ఉన్నాను అప్పుడు. మాకు పూర్ణచంద్రరావు పేరు మీ అందరికీ బాగా ప్రసిద్ధమే. లత మంచి రచయిత్రి, వాళ్ళ పెదనాన్నగారు, ఆయన మా ప్రిన్సిపాల్ అప్పుడు. మాకు బీకాంలో మార్కంటేలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు అప్పటి కాలంలో. అయితే పూర్ణచంద్రరావుకు విద్యార్థులందరం వెళ్ళి, అప్పుడు బీకాంలో ఒక పేపర్ ఉండేది, ఎవరైనా ఉంటే అంటే కోర్టులో ఉంటే వాళ్లకు కొద్దిగా న్యాయశాస్త్రం బాగా తెలుస్తుంది అని అంటే, మాకు తారకం గారు మాకు చాలా అభిమానం సార్, మేము బాగా తెలుసు తనకు, వారిని మేము తెచ్చుకుంటాం సార్ అన్నాం. ఇంకా అంతకేం కావాలన్నాను సార్. మొట్టమొదట మాకు లెక్చరర్ అయింది తారకం గారే. మాకు కొంతకాలము మార్కెట్ ఎలా చెప్పారు, అందువలన వారికి నేను విద్యార్థిని. అలాగే నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా సహచరిని చదివించాను ఉమెన్స్ కాలేజీలో. ఆమె బిఏని చదివించాను. అప్పుడు విజయభారతి గారు తనకు టీచర్, అక్కడ లెక్చరర్ తాను. కనుక మేమిద్దరం భార్యాభర్తలము, వారికి విద్యార్థులము. నాకు చాలా ఆనందానికి సంపాదించింది ఇది. మేము అప్పుడు యో ఇందూరు భారతి అని ఒక సాహితీ సంస్థ మా జిల్లాలో ప్రసిద్ధమైనది. అప్పుడప్పుడు తారకం గారిని పిలిచేవాళ్ళం. నేను అప్పుడు చిన్న పిల్లవాడిని, డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిన సమయంలో ఆయన ఉపన్యాసాలు తొలిసారిగా విన్నా నేను. అప్పుడు తరగతి గది కన్నా ముందే వినటం వలన ఆయనని గురించి మా వాళ్ళు చెప్పడం వలన మాకు వచ్చారు. ఆయన అన్నాడు, నేను టెన్కు కోర్టుకు వెళ్ళాలి అంటే మీరు నైన్ టు టెన్ తీసుకోండి సార్, మీకు పంపించే బాధ్యత మేము చూస్తాము అన్నాడు.
ఏం చేస్తున్నావా?
ఆయనకి ప్రియాతి ప్రియమైన శిష్యులు. అక్కడి నుంచి చివరకు సుందరయ్య విజ్ఞాన భవన్ నుంచి తనను వీడుకోలు దాకా కంటిన్యూగా ఆయనతో కలిసి ఉన్న జీవితం నాకుంది. మరొకటి, నేను ఆయనని ఒక మంచి ఇంటర్వ్యూ చేశాను. చాలా అది జ్ఞానేశ్వరికి బాగా తెలుసు. ఒక రెండేళ్ళు తిరిగి ఒక ఇంటర్వ్యూ చేశాను. అది ఒక పత్రికలో చాలా పెద్దది వచ్చింది. అది ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో అది ఆంగ్లంలోకి అనువాదం చేశారు.
తిప్పొద్దన్నా, ఇబ్బంది అవుతుంది. ఒకటి పెడితే ఒకటే పోర్ట్రేట్ ల్యాండ్స్కేప్ అని రెండు చూసుకొని పెట్టాలి వీడియోలో.
అది ఆంగ్లంలో కూడా వచ్చింది. ఆ ఇంటర్వ్యూ తనకు కూడా బాగా నచ్చింది. అప్పుడు ఏదో శీర్షిక పెట్టిన, ధృవతారకం అని పెట్టిన. ధృవతార అని అంటాం కదా, తారకం ఉన్నాడు కనుక ధృవతారకం అని పేరు అప్పుడు ఆ శీర్షిక చేసింది. తారకం గారితో ఉన్న అనుబంధంలో మేము చిన్నతనంలో నేర్చుకున్న ప్రధానమైన మొదటి అంశం ఏమిటంటే, ఆదర్శ వివాహం చేసుకోవాలనుకున్నా కానీ ఎట్లా చేసుకోవాలో మాకు తెలియదు. కానీ తారకం గారిని అడిగినాము. ఆయన పెళ్లి చేసుకున్నది మీ అందరికీ సభలో ఉన్న వారికి బాగా తెలుసు. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నవాడు సార్, చాలా ప్రేమ వివాహం. కానీ తాళి కట్టలేదు సారు. ఆ తాళి కట్టనేది మాకు చిన్నతనంలో చెప్పాడు, తాళీంద్ర కట్టడం మనము అది అన్యాయం కదా, ఒక పశువుని కట్టి తీసుకుపోవడం ఎందుకు, ఆమెకు నా మీద ప్రేమ ఉంటుంది, నాకు ఆమెకు నా మీద ఆమెకు ప్రేమ ఉంటుంది, ప్రేమతో జీవిస్తాము, ఈ తాళిబొట్టు ఎందుకు అని ఆ రోజు ఆయనని కొట్టడానికి కూడా పెళ్లిలో సందర్భంలో ప్రయత్నం చేసినప్పటికీ తాళి కట్టకుండా పెళ్లి చేసుకున్నాం. అది మాకు జీవితంలో చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చినది. తర్వాత ఈ బొజ్జా తారకం విషయంలో పాపం ఆయనకు బొజ్జ లేదు చిన్నతనం నుంచి, సన్నటి వాడు, చింతపరిగలాగా ఉంటాడు ఆయన. కనుక సన్నగా ఉన్నవారు అప్పటి కాలంలో ప్రతిదానికి తరగతి గదిలో జవాబులు చెప్పేవాడు. వీడిని ఎట్లా కొట్టాలా అని టీచర్ చూసేవాడు, అన్నిటికీ జవాబు చెప్పేవాడిని కొట్టలేరు కదా. కనుక ఒక్కసారి దొరికాడు, అందరికి చేతిలో కొడితే పొట్ట మీద కొట్టాడు ఆ టీచరు. కొడితే ఎందుకు కొట్టినావు సార్ అని అడిగారు. నీకు బొజ్జ లేదు కదరా, కనీసం దెబ్బ కన్నా బొజ్జ వస్తుందేమో అని అన్నాడు. అంటే అంత చిన్నతనంలో ఉన్నవి కొన్ని ఉన్నాయి. ఇంకోటి అన్నిటికన్నా వాళ్ళ ఊర్లో బొజ్జవాడ వాళ్ళది, కంది బొజ్జవారిపేట, అది సముద్రానికి చాలా దగ్గరగా ఉన్న ఊరిలో ఆ పేట. ఆ పేటలో వాళ్ళ తాతగారు మీ అందరికీ బాగా సుపరిచితుడే, ఆధ్యాత్మికవాది. వాళ్ళ తాత భజన కీర్తనలు పాడేవాడు, అద్భుతంగా అనేక కులాల వాళ్లకు ఆ భోజనాలు పెట్టించేవాడు. ఆర్య సమాజంలో ఎలా పంక్తి భోజనాలు పెడతారో మాల మాదిగ మిగతా కులాల వాళ్ళు బ్రాహ్మణులు కూడా వచ్చారు వాటికి. వాళ్ళందరితో వాళ్ళ తాతగారి కాలంలోని ఇన్స్పిరేషన్ ఆయనకు ఉన్నది. ఇక వాళ్ళ నాన్నగారైతే మీ అందరికీ బాగా తెలుసు, రామస్వామి గారు రాజకీయాల్లో ధురంధరుడు, చాలా గొప్ప సేవ చేశాడని మీ అందరికీ బాగా తెలిసిన వారే. అయితే నాన్నగారు ద్వారా ఆయనకు సంక్రమించింది ఏమిటంటే ఉద్యమ స్ఫూర్తి సంక్రమించింది ఆయనకు. అది చిన్నతనంలో అతనికి ఉన్న స్వభావం ఏమిటంటే ఆయన పాటలు పాడేవాడు. చిన్నతనంలో స్కూల్లో చదువుకునే రోజుల్లో పాటలు పాడేవాడు బాగా. ఆయన ఆ స్కూల్లో నాయకత్వం కూడా వహించాడు. అప్పటి కాలంలో ఇంటర్ స్థాయికి వచ్చే వరకు ఈనాడు ఏముంది, ఏఎస్ఎఫ్ఐ అని పార్టీ ఉంది, అప్పటికి ఉంది అది. ఏఎస్ఎఫ్ఐకి వ్యతిరేకంగా వీళ్ళ పార్టీ, ఈయన విజయం పొందినవాడు. అంటే చిన్నతనం నుంచి విద్యా వ్యవస్థలో ఉండగానే రాజకీయపు స్వభావము, ఉద్యమ స్వభావము తారకం గారికి పరిపక్వంగా ఉండటానికి వీలుంది అని ఒకటి. ఇంకొక అంశం ఏమిటంటే చిన్నతనంలో పాటలు ప్రతి సభలో పాడడమే కాకుండా నాటకాలు వేసేవాడు. చాలామందికి ఇందులో నేను చెప్తున్నాయి ఏమైనా తెలుసు లేదో నాకు తెలియదు, కానీ ఆయన నాటకాలు వేసేవాడు. ఆ నాటకాలలో ఇప్పుడు ఆయన కవిత్వం చదివి ఉంటారు మీరు. ఆయన కవిత్వంలో పౌరాణిక పాత్రలు చాలా వస్తాయి. ఆయన దుశ్శాసనుడు మొదలుకొని, దుర్యోధనుడు మొదలుకొని, ధర్మరాజు మొదలుకొని, కృష్ణుడు మొదలుకొని అన్ని మహాభారతంలోని పాత్రలను తన అవసరాలకు వాడుకుంటాడు ఆ పాత్రలను. దుశ్శాసనుడు అంటే ఇప్పుడేవాడు? పాలకుడు మనకు. ఆ పాలకుని ఈ దుశ్శాసనుని ఆనాటి కాలంలో వస్త్రాపహరణ ఘట్టం జరిగినప్పుడు చేసిన దాన్ని ఈనాడు స్త్రీని కూడా అలాగే చేస్తున్న వ్యవస్థలో మనం ఉన్నామనటానికి దుశ్శాసనుడిని వాడతాడు. మనం అనుకునే దుశ్శాసనుడు వేడు, ఆనాటి కాలంలో పౌరాణికంగా వాడుకునే దుశ్శాసనుడు వేడు. అలాగే కృష్ణుడు మిగతా పాత్రలు కూడా. అయితే ఆనాటి కాలంలో అతడు ప్రహ్లాదుడు అనే పాత్ర కూడా పోషించాడు. మిగతా వాటి కన్నా నాకు బాగా తెలిసింది ఏమిటంటే, చిన్నతనంలో అమ్మాయిలు దొరకలేదు నాటకంలో స్త్రీ పాత్రలు వేయటానికి. అప్పుడు తారకమే స్త్రీ పాత్ర ధరించి నాటకం వేశాడు. ఆ పల్లె ఆ నాటకం పేరు చాలా అద్భుతమైన నాటకం. అందులో స్త్రీ పాత్రను తానే ధరించాడు. ఆ తర్వాత నాకు బాగా తెలిసింది ఏమిటంటే దీపం అని ఒక నాటకం రాశాడు చిన్నతనంలో. అది తారకం గారిని ఇప్పుడు మనం పెద్ద ఉద్యమకారుడిగా ఎవరెస్ట్ శిఖరమంతా మనం చూస్తున్నాం, కానీ ఆయన చిన్నతనంలో ఆయన ఒక నాటకం రాశాడు. ఆ నాటకంలో పాటలు, మాటలు, దర్శకత్వం కూడా తానే వహించాడు. ఆ నాటకం బాగా రావటం వలన ఆ చిన్నతనంలోనే ఇరవై ప్రదర్శనలు ఆ ప్రాంతాలలో ఇచ్చాడు ఆయన. దానితో ఆయన అక్కడ ప్రసిద్ధి మనకు. కనుక ఆయన ఒక సాహితీవేత్తగా తొలి జీవితం ఆయనకు ప్రారంభమైంది అని అనుకుంటాం. అయితే ఆయనకు హోరెక్కడ ఉంది ఈ ఉద్యమానికి, దళితోద్యమానికి హోరెక్కడి నుంచి తెచ్చుకున్నాడు అని అంటే వాళ్ళ ఊరు నుంచే తెచ్చుకున్నాడు అనుకుంటా. సముద్రం పక్కకు ఉండేవాడు. సముద్రపు హోరు నిత్యం వినిపించేది ఆయనకు. ఆ హోరు, ఆ సముద్రపు హోరును దళితోద్యమపు హోరుగా మార్చుకున్నాడు. అది మనం గ్రహించాల్సింది. అది నిరంతరము పడిలేసే కెరటం. సముద్రంలో ఉన్న కెరటాలన్నీ కూడా పడిలేసే కెరటాలు. తాను ఏ ఉద్యమంలో కూడా పడిలేసిన కెరటమే కానీ పడిన కెరటం కాదు తారకం గారు. కనుక ఆ సముద్రం అంతటి దాన్ని తన గుండెలో దాచుకున్నవాడు. అందున మా జిల్లాలో గంగానది అంటాం మేము. అది భద్రాచలం రాగానే గోదావరిగా మారిపోతుంది. ఏందో ఏమో అది మనకు తెలియదు. గోదావరి అనే పేరుకు ఉన్నంత ప్రాశస్త్యం గంగానదికి ఈనాడు లేదు. గంగానది అనేది తెలంగాణలో ప్రసిద్ధంగా హిమాలయ పర్వతాల్లో ఉన్న గంగానదే దక్షిణ ప్రాంతానికి వచ్చి ఉన్న నది అంటాం. కనుక ఆ నది పట్ల ఆయనకు అపారమైన ప్రేమ గలవాడు. ఆయన రెండు పుస్తకాల్లో కూడా గోదావరి మీదనే రాశాడు. నది పుట్టిన నది పుట్టిన గొంతుక ఈ పుస్తకానికి పేరు పెట్టింది కూడా గోదావరి. అలాగే నాలాగే గోదావరి పేరు కూడా గోదావరి మీదనే పెట్టాడు. ఇందులో ఒక ఇది తర్వాత వచ్చింది. ఇందులో ఈ మొత్తం కవితలు చూస్తే నూట ముప్పై రెండు కవితలు ఉన్నాయి ఇందులో. ఆయన మొత్తం ఈ నూట ముప్పై రెండులో ఒక పదిహేను వరకు పాటలు ఉన్నాయి, మిగతావన్నీ వచన కవితలే ఉన్నాయి. అంటే మన లాంటి మీలాంటి వారికి నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది ఉద్యమ లైఫ్ని చెప్తుంటారు మీకు.
చాలా మందికి తెలిసేదంటే సార్ పొలిటికల్ లేదా ఆయన చేసిన సేవ పౌర హక్కుల్లోనూ, లేకపోతే మానవ హక్కుల్లోనూ, విప్లవోద్యమంలోనూ, దళిత ఉద్యమంలోనూ, అనేక సామాజిక ఉద్యమాల్లోనూ ఆయన చేసిన సేవ అపారమైనది. మనందరికీ చెబుతూ ఉంటారు ఎక్కడైనా. కానీ ఆయనను ఒక రచయితగా, ఒక ఇప్పుడు పంచతంత్రం అని ఉంది, ఒక నవల రచయితగా ఎవరైనా రాశారా? పాపం ఆయన ఎంత కవిత్వం రాసినా అందరి కవిత్వం ప్రచారంలోకి వచ్చింది. కానీ ఇంతమంది దళిత ఉద్యమాల్లో ఉన్నవాళ్ళు తారకం రచనల మీద, కవిత్వం మీద రాసినది చదవలేదు. ఒక పరిశోధనాత్మకమైన రచనా పద్ధతిని వ్రాసిన ఒక గొప్ప వ్యాసం తెలుగులో రాలేదు.
హలో. డబ్ల్యూ చెప్పు.
ఏవో దాని మీద నాలుగు మాటలు రాసిన వారే. కనుక ఈ కవిత్వం మీదనే నాలుగు మాటలు మాట్లాడదామని ఉంది.
ఆ,
మిగతావన్నీ కూడా ఎట్లాగూ ఆయన పొలిటికల్ ఈ ఈ మూడు నూట ముప్పై రెండు కవితలు కూడా ఇవి సామాజికమైన కవితల, దళిత కవితల, పోరాట కవితల, అంటే విప్లవోద్యమ పోరాట కవితల అంటే మన మన తెలుగు నేల మీద ఒక్క తారకం గారే ఉన్నారనుకుంటాను.
లేదు బాబు, ఒక వన్ అవర్లో వస్తాను. ఒక చిన్న మీటింగ్ ఉంటే ప్రెస్ క్లబ్లో ఉన్నాను. సరే.
ఏమిటంటే నాకు మార్క్స్ కావాలి, తర్వాత అంబేద్కర్ కావాలి. అంబేద్కర్ వాళ్ళందరూ ఒక పక్కకున్నారు, మార్క్స్ వాళ్ళందరూ విప్లవోద్యమం ఇప్పటికి కూడా నక్సలైట్ ఉద్యమం నడుస్తుంది. రెండు ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. కానీ తారకం ఒక్కరు వారి రెండింటినీ అన్వయించుదామనుకున్నాడు. రెండు కలిస్తే తప్ప ఈ జాతికి, దళిత జాతికి మరింత శక్తివంతులై రాజ్యంలోకి రావటానికి అవకాశం ఉంటుంది అనేది ఆయన భావన. కానీ అది ఆయన కల కలగానే మిగిలిపోయింది. అది మనకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా కూడా ఆయన కవిత్వంలో తొలి రోజుల్లో ఈ నది పుట్టిన గొంతుగా మన సభాధ్యక్షులు గారు చెప్పినట్లుగా ఆయన డెబ్బై ఐదు, మాకు డెబ్బై మూడు పరిచయం, ఎవరు మన తారకం గారు. డెబ్బై ఐదు జూన్లో ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీ జూన్లో వచ్చింది, జూలైలో నిజామాబాద్లో అరెస్ట్ చేశారు మొట్టమొదట ఆయనను. మొట్టమొదట అరెస్ట్ చేసిన తర్వాత ఏమిటి, కనీసం భార్యకు కూడా చెప్పలేదు. మామూలుగా అరెస్ట్ చేస్తారని తను పోయాడు, చక్కగా కోర్టులో పనిచేసుకొని ఇంటికి వచ్చాడు. పోలీసు వాళ్ళు వచ్చారు. రాగానే మా ఎస్పీ గారు రమ్మంటున్నారన్నారు. ఆయనకు అప్పటికే అనుమానం, ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేయడానికే పిలుస్తున్నారని ఆయనకు సహజం. ఎందుకనంటే రిపోర్టులో వ్రాసినది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఉద్యమం చేస్తున్నాడని రిపోర్ట్లో రాయలేదు. ఆయన ప్రజలను ప్రేరేపించి ఉద్యమం ఉద్యమోన్ముఖం చేసే పాటలు రాసినాడు అని ఉంది ఆ రిపోర్ట్లో. కనుక ఆయన రచయితగానే అరెస్ట్ చేశారు. ఆయనని సాధారణమైన ఉద్యమకారుడుగా ఉన్నాడు. ఆయన అప్పటికి చాలా ప్రధానమైన స్రవంతిలో ఉద్యమంలో ఉన్నాడు. కానీ వాళ్ళు రాసిన దానిలో మాత్రం ఉన్న వాక్యం మాత్రము ఆయన పాట రాయటం వల్లనే అరెస్ట్ చేశారని ఆయన తీసుకుపోయారు, ఉంచారు. తర్వాత మళ్ళీ ఇంటికి పంపించారు.
ఆ అరెస్టులు కూడా ఆయనకు రెండుసార్లు చేశారు నిజామాబాద్లో. ఒకటి భారత రా- సార్కు బాగా తెలుస్తుంది అనుకుంటా, భారత.